Hi friends, welcome to Prabhu videos. ఈరోజు మనం దమ్ బిర్యానీ చేసుకునే విధానం మొన్న వీడియోలో చూసుకున్నాం కదా, ఈ వీడియోలో బిర్యానీ ఎట్లా వచ్చిందో మీకు చూపిస్తున్నాం చూడండి. బిర్యానీ తీసిన తర్వాత చూడండి, ఇప్పుడు తీస్తున్నాడు అసిస్టెంట్. ఇదైతే 10 కేజీల దమ్ బిర్యానీ. మీకు ఒక వీడియోలో ఏ రైస్ వేసుకుంటే మంచిది, ఏ రైస్ వాడితే మంచిది అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, మనకి ఎట్లా అంటే ఆ వేడికి వచ్చే ఆవిరికి మీకు అట్లా కనిపిస్తుంది. ఇప్పుడైతే ముక్క ఉడికిందో చెప్పి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒక పీస్ అయితే మనం ఒక సైడ్ నుంచి తీసుకుంటున్నాం. ఒక పీస్ తీస్తున్నాం కింద నుంచి, అంటే రైస్ ఉడికి మొత్తం దమ్ అయిందా లేదా, ముక్క ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక ముక్క అయితే తీసాను. అంటే ఆవిరి వల్ల మీకు కెమెరా మీద పడుతుంది, చూపిస్తున్నా చూడండి. ఇదే పీసు. ఇప్పుడు చిన్న ముక్క తిని చెప్తాను ఎట్లా ఉందో టేస్ట్. ఎందుకంటే ముందు మనం చెక్ చేసుకోవాలి, కస్టమర్ మనం చెప్పేదానికన్నా ముందే మనం చూసుకుంటే మంచిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు తింటున్నా. అబ్బా, ఎగ్దమ్ ఉంది, సూపర్. ఇప్పుడైతే మళ్ళీ ఒక అబ్బాయి అయితే తింటున్నాడు మనం వేసిన బిర్యానీ. టేస్ట్ ఎలా ఉందంటే చాలా సిగ్గుపడుతున్నాడు. ఒక 2-3 సార్లు అడిగాను అదే పని మీద ఎట్లా ఉందో చెప్పు బాబు అని, కానీ చాలా సిగ్గుపడ్డాడు. లాస్ట్కి అయితే వీడియో ఆపిందలా చెప్పాడు, చాలా బాగుందన్న బిర్యానీ అని చెప్పి. వీడియో తీసిన మాత్రం చెప్పమంటే చెప్పలే, అది రిక్వెస్ట్, ఎందుకంటే అబ్బాయికి సిగ్గు ఎక్కువ వీడియోస్ తీయడం అంటే. కానీ తిన్న తర్వాత మాత్రం చాలా బాగుందని చెప్పాడు. మనం చేసిన బిర్యానీ నలుగురు తిని బాగుందని చెప్తే దాంట్లో వచ్చే హ్యాపీ వేరే లెవెల్ ఉంటుంది. అదే వీలైతే మీరు ఎక్కడికి వెళ్ళి ఏ హోటల్కి వెళ్ళి ఫుడ్ తిన్నా నచ్చితే కంపల్సరీ బాగుందని వాళ్ళు చెప్పండి, ఎంకరేజ్మెంట్.